రాయపాటి వారి నోముల కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు మరియు వైఎస్ఆర్సీపీ సత్తెనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి గారు. today tv న్యూస్ కోస్తాంధ్ర ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గ సత్తెనపల్లి రూరల్ మండల పరిధిలోని ధూళిపాళ్ల గ్రామంలో రాయపాటి నాగయ్య చిన్నమ్మాయి గార్ల కుమారుడు ఉపేంద్ర గారి వివాహం అనంతరం వారి నివాసంలో సత్యనారాయణ సత్యనారాయణ స్వామి వారి వ్రతం కార్యక్రమం ఆదివారం నిర్వహించారు. ఈ నోముల కార్యక్రమంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు, వైఎస్ఆర్సీపీ సత్తెనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి గారు పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ రాయపాటి పురుషోత్తం, ధూళిపాళ్ల సొసైటీ మాజీ చైర్మన్ నల్లబోతు శివనారాయణ తదితర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, బంధుమిత్రులు పాల్గొన్నారు.